హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ mother's Day. దేవుడిచ్చిన గొప్ప వరం అమ్మ. తను పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. పొత్తిళ్లలో పసికందును చూసి ప్రసవ వేదనను కూడా మర్చిపోతుంది. తనెవరో కాదు, అమ్మ. ఆ పదంలోనే ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం, ఇంకా ఎన్నెన్నో. ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిది అమ్మ ప్రేమ. కడుపులో నలుసు పడిన నాటి నుంచి నవమాసాలు ఎన్నో సంఘటనలు ఎదుర్కొని తన రక్త మాంసాలు పంచి అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. పొత్తిళ్లలో బిడ్డను చూసి ప్రసవ వేదనను మర్చిపోతుంది. పెదవే పలకే మాటల్లోనే తీయని మాటే అమ్మ. కదిలే దేవత అమ్మ. అమ్మంటే ఏంటో తెలుసుకో, జన్మంతా కొలుచుకో అని ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం. ఎవరు పాడగలరు అమ్మ అనురాగం తీయని రాగం అంటూ మరొకరు అమ్మ గొప్పదనాన్ని తన పాట ద్వారా వ్యక్తం చేశారు. అమ్మను మించిన దైవం ఉందా? అవును మరి, ఆ అవతారమూర్తి కూడా అమ్మకు కొడుకే కదా. అమృతం ఎలా ఉంటుందో తెలియదు కానీ అమ్మ ప్రేమ ముందు అది దిగదుడుపే. ఆమె ప్రేమ ఈ జగాన్ని మరిపింపజేస్తుంది. ఆ పదానికి అంతటి మహాత్యం కూడా ఉంది. అంతేకాదు, దేవుడు అన్ని చోట్ల తాను ఉండలేక అమ్మను సృష్టించాడంట. ఈ విషయం తెలుసుకొని మనం జన్మనిచ్చి ఇంతటి వారిని చేసిన దేవతను కళ్ళ ముందు ఉంచుకొని కనిపించని ఆ దేవుడి కోసం గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతున్నాం. మనకు ఏమాత్రం ఒంట్లో నలతగా ఉందంటే చాలు విలవిలాడిపోతూ నిమిషానికోసారి బుగ్గల మీద పొట్ట మీద చెయ్యి పెట్టి చూస్తూ అమ్మ బిడ్డ ఒళ్ళో కాలిపోతుందంటూ అంత మాత్రానికే మొక్కని దేవుడుండడు. అందుకే అమ్మ చాదస్తపురాలు. సంగీతం సాహిత్యపరంగా మాధుర్యంలోనూ అమ్మ లాలిపాటకు మించింది ఏముంది? ఏ సంగీత విద్వాంసుడు అమ్మలా పాడి నిద్రపుచ్చగలడు? అందుకే అమ్మ సంగీత కళానిధి. స్కూలు ఫీజులు కట్టాలన్నా, మనకు ఇష్టమైనవి కొనాలన్నా కొనుక్కోవాలన్నా కూడా బలాదు తిరుగులకు డబ్బు కావాలన్నా మన తరపున నాన్నతో నాన్న తిట్లు తిని అవసరాలు సరదాలు తీరుస్తుంది. అందుకే అమ్మ రాయబారి. బిడ్డను ప్రేమగా చూసే ప్రతి తల్లి మదర్ తెరిసాయే. నడకే కాదు, నాగరికతను నేర్పిస్తుంది అమ్మ. అంతులేని ప్రేమానురాగాలకు ఆప్యాయతకు మారు పేరైన తల్లి ఎవరికైనా ప్రత్యక్ష దైవమే. ఆప్యాయంగా అమ్మ కళ్ళల్లోకి ఒక్కసారి చూస్తే సమస్త లోకాలు కనిపిస్తాయి. మనకు జన్మనివ్వడమే కాకుండా సహజ నిర్మాణానికి దోహదకారి అయిన అమ్మను గౌరవించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం.
మరోవైపు ప్రతి ఏటా మే రెండో ఆదివారం ప్రపంచ మాతృ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. దీనికి సుదీర్ఘ చరిత్ర, ఓ నేపథ్యం కూడా ఉంది. గ్రీస్‌లో రియా అనే దేవతను మదర్ ఆఫ్ గాడ్స్గా భావించి ఏడాదికోసారి నివాళి అర్పించేవారు. 17వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో తల్లులకు గౌరవంగా మదరింగ్ సండే పేరిట ఉత్సవాన్ని జరిపేవారు. జూలియా వర్డ్ హోవే అనే మహిళ అమెరికాలో 1872లో అంటే 1872లో తొలిసారిగా ప్రపంచ శాంతి కోసం mother's day నిర్వహించాలని ప్రతిపాదించింది. అన్న మేరీ జెర్సిస్ అనే మహిళ మదర్ ఫ్రెండ్షిప్ డే జరిపించేందుకు ఎంతో కృషి చేసింది. ఆమె 1905 మే 9న మృతి చెందగా ఆమె కుమార్తె మిస్ జెర్సిస్ మాతృ దినోత్సవం కోసం విస్తృతంగా ప్రచారం చేసింది. ఇలా 1911 అంటే 1911 నాటికి అమెరికాలోని అన్ని రాష్ట్రాల్లో మాతృ దినోత్సవం జరపడం మొదలైంది. ఫలితంగా 1914 నుంచి దీన్ని అధికారికంగా నిర్వహించాలని అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ నిర్ణయించారు. కాలక్రమేణా ప్రపంచమంతా వ్యాపించింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మే రెండో ఆదివారం మాతృ దినోత్సవాన్ని అంటే మదర్స్ డేని ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. Mother means amazing, loving, beautiful, thoughtful, selfless, strong. Happy Mother's Day.
Happy Mother's Day. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.